అన్నీ మేకపోతులేనా? ఏం రేటు చెప్తే జత? 23 చెప్పినావా? 23 చెప్పినాడంట.
23 చెప్పకుండా ఎట్లా అడుగుతున్నారన్నా?
ఎంతనా లాస్ట్ ఏం రేటు?
22తో వేసుకోవచ్చా?
22తో అయితే ఇచ్చేస్తావా?
మీరు ఎట్లా కొనేకా వచ్చిండేదా? అమ్మేకా వచ్చిండేదా?
<laughs>
ఆహా.
రారా.
23,000.
23
ఆహా.
జత 10,000 చెప్పినావా? మరకలు పోతులు రెండు కలిపే.
జత 10,000. ఏమంతా
ఏం చేద్దాము, ఇవి రేట్లు లేవన్నా.
రేట్ లేదంటావా? అంటే మరకలు కానీ ఇదే దీంట్లో గుంపులోనే వేస్తావు.
గుంపులేని అవి కూడా. అవి ఉత్త పోతులైతే అవి 12,000 పోవాలి.
12,000 నీకు మరకలు కలుపుతున్నావు కాబట్టి 10,000 జత.
10,000.
రైట్. ఇస్తాంలే, ఇస్తాం.
ఏం రేటు చెప్ತೀరే జత?
ఎట్లా చెప్తాం లేనా?
జత
కాదు,
జత 10,000 చెప్తాను సార్.
10,000? అన్నీ పోతులేనా?
అన్నీ పోతున్నాయి.
అన్నీ పోతులు, మేకపోతులు నల్లవి.
10,000 జత
జత 10,000. ఎంత కడిగిరినా?
వాళ్ళు ఇన్నూరు తక్కువ అడిగినారు సార్.
200 అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇచ్చేయాలి.
కాదా?
200 దగ్గరికి వచ్చినాక పైన ఏడ
పైన రావాలని నేను ఉన్నా సార్. అట్లా
సింగిల్ కావాలంటే ఇస్తారా? సింగిల్ ఎంత ఎంత ఇస్తారా?
సింగిల్ అయినా ఇస్తాం సార్. సింగిల్ అయితే 7, 7.5 అట్లా చెప్తాం సార్.
అట్లా పడుతుంది.
అట్లా చెప్తాం. మేలు పట్టుకుంటారు కదా సార్.
మేల్ది పట్టుకుని ఎన్ని కేజీలు పడవచ్చు?
పడవచ్చు సార్ 11 కేజీలు అట్లా.
11 కేజీలు అట్లా.
10-11 కేజీలు అట్లా ఇట్లా పడచ్చు.
రైట్ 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 నా thanks.
అన్నీ మేకలే కదా? ఏం రేట్ చెప్తున్నారు జత?
ఎట్లానా మేకలు?
జత బాబు ఏం రేట్ చెప్తురే జత మేకలు?
వాళ్ళు అసలు ఆయననా?
18,000 చెప్పినావా?
18,000.
18,000. పెద్ద సైజు మేకపోతులు మేకలు మళ్ళీ.
18,000. పిల్లలు ఉన్నాయనా? అన్నీ పెద్ద మేకలే. 18 అయితే 16,000కి అడుగుతున్నారు. 16,000కి అడుగుతున్నారు.
16,000 కడుగుతున్నారు. నీ రేటు లాస్టా?
17.
17.
17. మీరు చెప్పకము 18.
చెప్పకమ్ము 18, 16 అడుగుతున్నారు.
ఎన్ని ఉన్నాయన్నా ఈ గుంపు? 37.
17కి అయితే లాస్ట్ రేటు.
ఏం రేట్ నా మేకపోతులు ఇవి?
పెద్దలా
ఆయన ఓనర్.
జత 22,000.
22,000 జత.
ఎట్లా అడుగుతున్నారా?
ఇది అడుగుతున్నారు నా 19.5 20 తాకే.
19.5 20 తాకి అడుగుతున్నారు.
20 దాకా అడుగుతున్నారు.
22 మీరు చెప్పకమ్మా.
22.
ఎంతకి ఇచ్చేస్తావు లాస్ట్?
అంటే 20కి పైన అయితే ఎంత మటుకు కానీ ఇచ్చేస్తాం జత.
ఇచ్చేసాము. ఓకే.
ఏం రేట్ చెప్తున్నా జత? ఏం రేట్ చెప్తారు జత?
14,000 చెప్తాను.
14,000 మేకలు. జత మేకలు 14,000. ఈడే ఉన్నాడా? 14,000 అంట జత.
14,000కి అడుగుతున్నారు.
14,000కి అడుగుతున్నారా?
నువ్వు చెప్పిండేది
15.5 చెప్పిన.
15.5 చెప్పినాడు ఆయన. అడిగేసి రేటు చెప్పేస్తా ఎట్లా?
అవునండి.
ఒక 500 అట్లా ఇట్లా ఇచ్చేసేదే.
అంతా 17-18 కేజీలు మేక.
17-18 కేజీలు మేక.
మేత మార్కు 2 ఒళ్ళు 3 పళ్ళు.
మేక మరకలు ఉన్నాయి అన్నీ.
మేకలు ఏం రేటు చెప్తుంది జత?
వందలు.
అన్నా ఏ రేటు చెప్తివి నా జత? ఏ రేటు చెప్తివా? 17.5 మేకలు జత. పిల్లలు లేవు కదా?
17,500 అయితే చెప్తున్నారండి జత మేకలు,
ఒకటి ఉండాలి.
ఒకటి
పెద్ద సైజు మేకలు
17.5 జత.
17,500.
అది
ఎట్లా అడుగుతున్నారన్నా?
16తో అడుగుతాను.
16తో అడుగుతున్నారు. 17.5 జత మేకలు చెప్తున్నారు.
ఎంత? ఒక 17 వరకు అయితే ఇచ్చేస్తావా? ఒక 500 అట్లా ఇట్లా
అంటే దీంట్లో 10 తీసేసి అడుగుతాను, రన్ అయితే ఇచ్చేద్దాం అట్లే.
10 తీసేసి అడుగుతున్నారా?
అట్లనా?
సన్నవి తీసేసి అడుగుతున్నారు.
అదే సల్లా సగటు అయితే రేటు ఉంటుంది, మళ్ళీ అవి తక్కువ పోతాయి కదా.